Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. పోయిన వారం మరి ఎలక్షన్ కారణంగా మరి మంచి రద్దీ అయితే తగ్గింది. ఈ వారం చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే మంచి రద్దీతో కనిపిస్తుంది. మరి ఈ వారం ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. వీడియో వివరాల్లోకి వెళితే ఫ్రెండ్స్, మనం అయితే రోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ రెండు కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడివే?
అవునా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఏ నాయన ఒకటి ఇరవై
అన్ని కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
రెండు ఎకరాలు
పెండేకల్ వాసస్సులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా, భరో తుగ్గలి మండలమా?
తుగ్గిలి మండలం పత్తికొండ
భరోసా వానాయా?
అవునా?
నెంబర్ చెప్పండి.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది అరవై నాలుగు సున్నా నాలుగు యాభై ఒకటి.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది అరవై నాలుగు సున్నా నాలుగు లాస్ట్ యాభై ఒకటి. రైట్. నాకు
అవునా?
ఒకటే ఉన్నదే.
ఒకటే ఉండే సేపక్క గ్యారంటీ.
యా పక్క సేద్యంలో ఇది కుడి పక్క గ్యారంటీనా? రైతు రైతులేనే?
రైతు అరవై ఐదు చెప్పిన.
ఏం చెప్పిన రేటు? అరవై వేలు, సిక్స్టీ థౌజండ్గా చెప్తున్నారు.
అరవై ఐదు.
అరవై ఐదునా? సారీ ప్రైస్ మరి సిక్స్టీ ఫైవ్ థౌజండ్, అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. రైట్ సైడ్ మంచి స్పీడ్తో వెళ్తారట. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎర్రగొండపల్లె.
ఎర్రగుంట్లపల్లి వాసస్సులు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. నెంబర్ చెప్పండి.
తొంభై మూడు ఎనభై ఒకటి తొంభై ఐదు నలభై తొమ్మిది డబల్ ఎనిమిది.
తొంభై మూడు ఎనభై ఒకటి తొంభై ఐదు నలభై తొమ్మిది లాస్ట్ డబల్ ఎనిమిది. ఏం చెప్తున్నారబ్బా అంటే లక్ష పదివేలు, వన్ లాక్ టెన్ థౌజండ్గా చెప్తున్నారు.
లక్ష పది చెప్పాను చూడే.
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
పండ్లు సవగలుపు లేవు, మలుపులు ఉన్నాయి.
కలిపిలేవు, మలపుల్లో ఉన్నాయి. ఎక్కడి నుంచి చేరిపోతేనా?
పులమాల
పులమాల వాసెస్. నెంబర్ చెప్పండి మీది.
ఎక్కడ తిన్నా కొట్టుకో, నంబర్ మనకు చెప్పడానికి రాదు.
నెంబర్ చెప్పండి. నోటీలు లేదా? కాడివి ఒకటి నలభై ఐదు, వన్ లాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు.
ఒకటి నలభై ఐదు చెప్పి వచ్చి
ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి?
కలిపినావు.
భరోసా బాగున్నాయి గిలాలో?
భరోసా బాగున్నాయి.
ఎన్ని చేతులు వచ్చినాయండి ఈ వారము?
ఈ జత ఒకటి.
ఇది ఒక కాడి. ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనమండ.
దేవనబండ వాసెస్లో, ఇక్కడ మన పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై పది నలభై అరవై పద్మూడు
తొంభై పది నలభై అరవై పదమూడు. ఇంతకుముందు మరి పెద్ద సైజు గల ఒకటే చీమ కిలారిది పట్టుకొస్తారు, ఉందా పోయిందా?
పాయ్ పాయ్ లక్షకు రెండు తక్కువ పోయింది.
పోయిందా? తొంభై ఎనిమిది వేలకి అమ్మినారా? అవునవునవునా, రైట్ రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు అంటే ఏనా పళ్ళు ఉన్నాయా కలం? ఇవి కడపళ్ళు వేసినాయి.
కడపలేసాను.
ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్గా ఇరవైనా?
ఇరవై
సారీ ఫ్రెండ్స్, మరి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
గ్యారంటీ.
మన సంతకొడ్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
Six three zero five
Six three zero five zero four one six five eight.
five eight.
గిల్లలు మరి ఇంటికాడికి వస్తే కట్టి చూసి కానీ రేటు మాట్లాడుకోవచ్చు అంట.
ఇంటికాడ ఇక్కడ చూస్తాం. ఓకే చేద్దానా?
ఇది ఒక కాడే. సంతకాలూరు వాసులు మనకు తెలిసిన భరోసా మంచి ఇస్తారు. మరి కొత్తగా గూటిలో ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు.
ఒకటి ఇరవై చెప్పిన అవి చేసిన సన్నగా.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
మొలగవెల్లి,
మొలకపల్లి వాసెస్లో, ఇక్కడ మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
ఆలూరు మండలం.
నెంబర్ చెప్పండి మీది.
Nine five double three five double nine double zero five one.
Nine five double three five double nine double zero five.
కట్టి చూసుకో మన వాళ్ళని.
Right, ఇదొక జతనే వచ్చినాయి, బయట ఉన్నాయా
బయట ఉన్నాయి.
ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కొడుతున్నటువంటి
పట్టిస్తాను నమ్మకంగా అంటే చెప్తే కదా, మీరు చెప్తే కదా.
రేట్ చెప్పలేదు.
మటకునే కమ్మదనా? ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్.
కలిపినాను.
ఎక్కడి నుంచి వచ్చారు? దూదేకొండ వాసెస్.
లేదు లేదు. డెబ్బై ఏడు తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై ఆరు తొంభై ఐదు.
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై ఆరు లాస్ట్ తొంభై ఐదు. ఈ విధంగా ఉన్న దూదేకొండ వాసెస్లు అట్లా మాట్లాడుకోవచ్చు. కొత్తగా ఏం చెప్పినారు కాడి?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు గాను. ఎక్కడి నుంచి వచ్చారు?
మలగలు కొట్టాల.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
ఎనభై ఎనభై డెబ్బై నాలుగు అరవై రెండు ముప్పై ఒకటి డెబ్బై ఐదు.
ఎనభై డెబ్బై నాలుగు అరవై రెండు ముప్పై ఒకటి లాస్ట్ డెబ్బై ఐదు. ఈ విధంగా ఉన్నాయి. మొత్తానికి ఇక్కడ మనకు మంచి సైజులతో ఉన్నటువంటి తెలుస్తుంది కదా మనకు అలెకర్ సీమ ఎద్దుల ఈ మార్కెట్ అంటేనే ఫ్రెండ్స్. మరి అక్కడ సైడ్ వెళ్తేనే ఇంకా మంచి తొమ్మిది మూడు వేల సైజులు ఉంటాయి. ఇది అలా అయిపోగొట్టుకుని అక్కడ వెళ్దాం. ఇవి కాడినా? అదొకటి సింగిల్. ఇవి ఏం చెప్పినారు?
అవి ఒకటి యాభై చెప్తున్నా.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు కానీ ఈ పెద్ద సైజు గల కిలారి క్యాడి. అలానే ఒకటి సింగిల్ ఇది నైంటీ థౌసండ్, తొంభై వేలుగా చెప్తున్నారు.
సింగిల్ తొంభై వేలు చెప్తున్నా.
ఏ పక్క వస్తుంది సేద్యంలో ఇది?
మేడం పక్క వస్తుంది, వస్తుంది, గిరక బండికి వస్తుంది, అన్నిటికి వస్తుంది.
ఎడం పక్క. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవి వచ్చేసి నాలుగు వందల కిలోమీటర్ల అవతల నుంచి వస్తాను.
కర్ణాటక. మీ లొకేషన్, మీ ఊరు?
దేవనకొండ.
ఇక్కడ ప్రెజెంట్ దేవనకొండ వాసి. నెంబర్ చెప్పండి మీది. తొంభై ఒకటి ఎనభై రెండు యాభై ఐదు ఇరవై నాలుగు
ఎనభై రెండు యాభై ఐదు ఇరవై నాలుగు అరవై ఏడు.
లాస్ట్ అరవై.
ఫ్రెండ్స్ మన కంపాడు వాయిస్లు పత్తికొండ మార్కెట్ రావడం జరిగింది. ఇక్కడ మనకు ఉన్నాయా దూడలు?
రెండు రెండు బళ్ళు.
రెండు కూడా రెండుకి వచ్చినాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు గాను. సాగినాయా దూడలు?
సాగే.
ఇద్దరు బండి గుంటకులు అట్లాంటివి పోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
రైట్, నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి డబల్ మూడు ఇరవై ఐదు డబల్ సున్నా యాభై రెండు.
తొంభై ఒకటి డబల్ మూడు ఇరవై ఐదు డబల్ సున్నా యాభై రెండు. బర్రతీతం ఏం చెప్తున్నారబ్బా? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు గారు. ఆలూరు, ఆలూరునా? నెంబర్ చెప్పండి.
నెంబర్ లేదు సార్.
నోటి లేదు.
ఇన్స్టాగ్రామ్ చూస్తుంటారు.
Thank యూనా. హురాహురిగా బేరాలు జరుగుతున్నాయి. రేటు ఎయిటీ సిక్స్ థౌజండ్, ఎనభై ఆరు వేల రూపాయలకైతే చెప్తున్నారు.
ఎనభై ఆరు చెప్పిన.
ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎరుగుంటపల్లి.
ఎర్రగుంట్లపల్లి వాసులు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. గిల్లల భరోసా బాగున్నాయా? నెంబర్ చెప్పండి.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది యాభై ఎనిమిది సున్నా మూడు డెబ్బై మూడు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది యాభై ఎనిమిది సున్నా మూడు డెబ్బై మూడు. ఎంత అడిగినారనా? ఎంత అడిగినారా?
డెబ్బై ఐదుకి అడుగుతున్నారు.
ఇక్కడే సెవెంటీ ఫైవ్ థౌజండ్గా అడుగుతున్నారు, డెబ్బై ఐదు వేలకు. ఈ విధంగా ఉన్నాయి. హలకర్ సీమ కాటు కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారు కాటు రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్తాం.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయా నీకు కలిపినాయి?
ఇలా కలపండి.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మా కర్ణాటక.
కర్ణాటక. ఊరు పేరేమి?
తాళూరు.
తళూరు వాసేస్తులు వ్యాపారస్తులు. నెంబర్ చెప్పండి మీది.
ಎಪ್ಪತ್ತು ತೊಂಬತ್ತು ಅರವತ್ತೆಂಟು ಹದಿಮೂರು ಜೀರೋ ಒಂದು.
ಎಪ್ಪತ್ತು ತೊಂಬತ್ತು ಅರವತ್ತು ಎಂಟು ಹದಿಮೂರು జీరో ಒಂದು. మరి వారానికి ఇది ఒక్క జతేనా? పత్తికొండ మార్కెట్ ఏమన్నా వేసుకొచ్చినారా?
మూడు జత నాలుగు జత వార వారం చేస్తాము.
కాదు, ఈ వారం ఎన్ని తెచ్చినారనా?
ఈ వారి జత రెండు జత ఇస్తాము.
మరి పోయిందా అది ఇంకా ఉందే?
ఉండవు ఉండవు.
రైట్, మనకు హెవీ బిగ్ సైజ్ దేశపు సీమ అయితే ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది ఒకటే ఇక్కడ మనకు. చూస్తున్నారు కదా, ఏదైతే ఈ విధంగా ఉంది. ఉండదా ఇది?
ఒకటేనా?
ఏమైనా పళ్ళు ఉందా కలిపిందా?
పళ్ళు కలిపింది.
ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలకు చెప్తున్నారు. ఈ విధంగా ఉంది. సేద్యం పండ్లు ఎప్పకొస్తుంది?
రెండు పక్కలకి పని కట్టి చూసుకుని డబ్బులు.
అంతే అంటే సేద్యానికైనా ఆయన గిరికగ్గున వస్తుంది అంటారా?
ఏ దానికే మనకి అట్లా గిరకలు అట్లా.
గిరికైతే వేయలే, సేద్యానికైతే గ్యారంటీ. రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై. మన సంతనాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇరువైపులా సేద్యానికి ఇస్తున్నారు. భరోసా అయితే సామిరంగా అప్పుడే అయిపోయినట్లున్నది అబ్బా ఈ వ్యాపారం మళ్ళీ వేస్తున్నారు. పుణ్యాతుకులు ఏమో ఐదు గంటలకు వచ్చినారు మరి తెల్లారుజామున.
ఏం చెప్తున్నారబ్బా?
ఒకటి నలభై ఐదు చెప్పాను.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand price చెప్పినాయి.
కలిపిన కడమలకి
రైట్, భరోసా బాగున్నాయా?
ఇవాళ ఏమైనా గిరికం చేసుకున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
అక్కడ కర్ణాటక, మా ఊరు తుమ్ములపీడు.
మీ ఊరు? తుమ్మలమూడి, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఐదు నలభై రెండు ఇరవై ఎనిమిది అరవై ఏడు అరవై ఎనిమిది.
తొంభై ఐదు నలభై రెండు ఇరవై ఎనిమిది అరవై ఏడు లాస్ట్ అరవై ఎనిమిది. తుమ్మలంబేడు భాషలు ఈ వారం మంచి సైజులో కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా వారిని. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి ముప్పై చెప్తున్నా.
ఒకటి ముప్పై, వన్ లాక్.
డబల్ డబల్ వన్
ఒకటి ఆరులోనే ఉందా, ఒకటి కడాలో. నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు నలభై ఐదు ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై ఐదు సర్ప్రైజ్ నలభై ఐదు లాస్ట్ ముప్పై.
పట్టుకో. ఒకటి నలభై ఐదు చెప్పాను.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand. ఎన్ని జతలు వచ్చినాయి?
రెండు జతలు వచ్చినాయి, ఉన్నాయి.
పోయినాయి? ఉన్నాయా? ఇంకో జత ఉన్నాయా? నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. గిలాలు బాబోతున్నాయా?
మనిషిని తోలుకొని రావాలి. ఊకే ఒక్క నప్పి ఎక్కడ చెప్పు.
ఒకటి పది చెప్తాను.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు పళ్ళనా ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
ఆర్ఆర్ పళ్ళల్లో ఉన్నాయి. ఇట్లా పోతాయి. ఎక్కడి నుంచి వచ్చారనా?
తుమ్మిడి మనం వచ్చి నాలుగు రెండు జతలు, ఒక జత పైన పెద్ద సైజు.
ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి? ఇక్కడే పోయినా? నెంబర్ చెప్ నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి లాస్ట్ డబల్ ఏడు. ఎంత కమ్మినారనా?
అవా అవి వచ్చి ఒకటి నలభై ఐదు కమ్ముతుంది.
ఒకటి నలభై అంటే గొప్ప సైజులే
పెద్ద సైజు.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మరి మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళలు ఉన్నా కలిపినాయా?
ఆరు బండ్లు
రెండు కూడా ఆరులోనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒక లక్ష అరవై.
ఒకటి అరవై ఫ్రెండ్స్. మరి వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నా మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
విరుపాపురం.
మన విరుపాపురం వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతు సోదరులు, మీ నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పలే.
గెల
మన ఏ గెలం guarantee. Nine zero seven one five two five two double six.
nine zero seven one five two five two last double six. వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడు కలిపినాయి. ఏం చెప్తున్నారు రేటు? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. చాలా బాబోతున్నాయా? భరోసా. ఎక్కడి నుంచి వచ్చారన్నా? రైట్, నెంబర్ చెప్పండి మీది.
Nine one nine one eight two one nine zero one four eight.
Nine one eight two one nine zero last one four eight.
రైట్.
ఇవి ఒకటి ముప్పై ఐదునా?
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. ఒక రై రైతు సోదరులు ఇది ఒకటి ఏమన్నా వస్తే మాట్లాడుకోవచ్చా? కాడే అమ్ముతారా?
ఇస్తాము కాడి.
ఇస్తారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే తుమ్ములవీడు.
నెంబర్ చెప్పండి అమ్మ ఇది.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై. ఇది ఒకటి కానీ సేద్యం లేపకొస్తానా?
ఇస్తాం. ఈ రోజు ఇప్పుడు ఇప్పుడు ఎట్లున్నా అట్లా.
ఇట్లే పోతాయి. మన రైతు సోదరులు అది ఒక్కటి కూడా ఎవరికైనా కావాలంటే నేరుగా సింగిల్ కూడా ఇస్తారట, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా కనిపిస్తున్న కాడి వివరాలు అయితే ఇంతకుముందు వివరాలు సేకరించినట్టు ఇవి. ఒకటి అరవై ఎనిమిది, వన్ లాక్ సిక్స్టీ ఎయిట్ థౌసండ్గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా?
ఖచ్చితంగా ఇద్దాం.
రైట్. తొంభై మూడు బ్యాచెస్. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు లాస్ట్ తొంభై ఆరు. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి డెబ్బై.
ఒకటి డెబ్బై, వన్ లాక్ సెవెంటీ థౌసండ్, లక్ష డెబ్బై వేలకి చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి.
ఫుల్.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
ఇది తుమ్మలవీడి నుంచి.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
Six three zero four double one eight zero five zero.
Six three zero four double one eight zero last five zero. రెండు కత్తల్లో కనిపిస్తున్న కాడైతే చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి తుమ్మలంబేడు సరుకు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్లే మరి వారి ఎద్దులు చూస్తున్నారు కదా, ఈ వారం ఈ విధంగా ఉన్నాయి.
ఎందుకు ఓడతారా?
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, వన్ లాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. మరి ఎన్ని జతలు వచ్చినాయి మీకు మంచి?
మూడు జతలు.
మూడు జతలు. కాడీలేనా మూడు? భరోసా బాగున్నాయనా విషయానికి? మన బెలకల వాసస్సులు, బళ్ళారి జిల్లా బళ్ళారి తాలూకా విశ్వగారి, మనకు తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీరు.
Nine seven four three one triple three triple three six seven.
Nine seven four three one triple three last six seven. ఈ జత పాటు ఆ పెద్దవి కదా, ఈ జత నేరుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ అయితే ఉంది కదా. ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలు చెప్తున్నారు. రెండు కూడా మనకు మంచి సైజులతోనే కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా కాడి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
మావేనా? ఒకటి అరవై ఎనిమిది
ఒకటి అరవై ఎనిమిది, వన్ లాక్ సిక్స్టీ ఎయిట్ థౌజండ్గా చెప్తున్నారు. ఏనా పళ్ళునే కలిపినాయి?
కలిపిన ఇంకా కడపలు వేసిన ఇంకా.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరునా?
పక్కన పల్లినా? ప్రజెంట్ లొకేషన్ ఆలూరు వాసిస్తున్నారు.
ఆలూరు, ఆలూరు.
ఆలూరు వాసిస్తుంది. భరోసా బాగున్నాయి కదా.
బాగున్నాయినా.
నెంబర్ చెప్పండి.
Double nine four nine four eight eight zero four one.
Double nine four nine four eight eight zero last four one. ఈ విధంగా కనిపిస్తున్నాయి మన కాడ అయితే రెండు కూడా.
ఏం చెప్పిన కార్డు రేటు?
లక్ష అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand. రెండు కూడా ఆరులోనే ఉన్నాయా? నెంబర్ చెప్పండి మీది. Six three zero two sorry friends, మరి zero three five four five nine two six last two six.
Zero three five four five nine
Right. Happy వాసెస్లో అంకలపు గారు ఇవి నేరుగా మాట్లాడుకోవచ్చు. మొత్తానికి ఇదో కాడి, ఇదో జత, అదొకటి సింగిల్, మూడు మీవేనా?
మూడు మరకట్టు
ఎక్కడి నుంచి వచ్చారనా? మరకట్టు వాసెస్లో వ్యాపారమా?
వ్యాపారం.
ఇవేం చెప్పినారు ప్రస్తుతం కాడి రేటు?
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు గాను. ఈ జత ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు గాను.
ఇవి ఒకటి ఇరవై ఐదు.
ఇది ఒకటి సింగిలా?
యాభై ఎనిమిది.
ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్, యాభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. మరి ఇవన్నీ భరోసా బాగున్నాయి సేద్యానికి?
ఈ గేడ ఎప్పుడన్నా కట్టుకోవచ్చు,
ఇంటికాడికి వచ్చిన గెలలు కట్టుకొని రేటు మాట్లాడొచ్చు అంటారు.
కట్టి మాట్లాడవచ్చు.
నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది మూడు జీరోలు తొంభై ఎనిమిది నలభై మూడు అరవై ఒకటి.
తొమ్మిది మూడు జీరోలు తొంభై ఎనిమిది నలభై మూడు లాస్ట్ అరవై ఒకటి. ఇంకా ఏమన్నా ఇంటి దగ్గర ఉన్నాయా ఇవి? నేనే ఇంకా ఎన్ని జతలు ఉన్నాయా?
ఉండొస్తాం. ఇంకా రెండు ఇంకా ఇంకా రెండు జతలు ఉన్నాయి.
ఇంకా రెండు జతలు ఉన్నాయి. అవి ఏ రేట్లో ఉన్నాయి?
ఇంకా రెండు అవి ఎనభై ఐదు, తొంభై ఐదు.
అవునవునా, మరి అందులో బేరాలు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడు. రేటు మొత్తంగా.
అటువంటి ఏ పెద్దనా మీవేనా ఇవి?
ఆవు బజీ.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
కాడి ఒకటి అరవై.
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు. కానీ ఎక్కడి నుంచి వచ్చారు?
కలసట్ల, ప్యాపిలి మండలం, కలసట్ల కలస.
కలచెట్ల వాసేసులు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. భరోసా బాగున్నాయా?
బాగున్నాయి.
నెంబర్ చెప్తారా?
అరవై మూడు సున్నా ఐదు ఎనభై
అరవై మూడు సున్నా ఐదు ఎనభై డెబ్బై తొమ్మిది లాస్ట్ డెబ్బై. ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నా మేము కాడి రేటు?
ఒకటి ముప్పై రూపాయలు.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు గాను. ఏమన్నా పొలాలు ఉన్నాయి కలిపినాయి? అన్నీ కలిపి. భరోసా బాగున్నాయా గెలలు? ఎక్కడి నుంచి వచ్చారు?
మరవెల్లి
మన మొలగూలు వ్యాసెస్లో ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారం మీకు సంబంధించి ఎన్ని జతలు పట్టుకొచ్చినారు?
ఒక ఇరవై ఫార్టీ
ఇది ఒక కాడే. నెంబర్ చెప్పండి మీది.
nine five double three two four zero four seven six.
Nine five double three two four zero four last seven six. అలాగే ముందు పక్కన చూడండి అన్నా. గానా అవునా అవునా చూసి. రైట్, thank you నా. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. రైట్.
ఒకటి పది చెప్పాను.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలు గాను. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు పళ్ళు, కడపళ్ళు.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడాలు. ఎక్కడి నుంచి వచ్చారు?
బళ్ళారి పక్క మోక.
మోక వాసెస్లు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. నెంబర్ చెప్పండి మీది.
ఎనిమిది ఏడు డబల్ రెండు తొమ్మిది ఆరు తొమ్మిది మూడు మూడు ఐదు.
ఎనిమిది ఏడు డబల్ రెండు తొమ్మిది ఆరు తొమ్మిది మూడు మూడు ఒకటి. రైతుల వ్యాపారమా?
వ్యాపార.
ఎన్ని జతలు వచ్చినాయనా మీకు సంబంధించి? పోయినాయా, ఇంకోటి ఉన్నాయా? ఉన్నాయా? అవి ఎంతట్లో ఉన్నాయి రేటు? ఒకటి నలభై. పెద్ద సైజు, వీటికంటే గొప్ప సైజు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం సంత చూశారు కదా, ఈ విధంగా కనిపించింది. మరి ఇక్కడ సైడు కానీ ఇక్కడ సైడు కానీ ఆల్మోస్ట్ అంత కంప్లీట్ అయినట్లే మరి సంత అయితే ఈ వారము. మరి ఎవరికైనా జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. మరి వీటిని కూడా మనం కాంటాక్ట్ చేసినట్టు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.